పార్థసారథి గారు, మీరు చెప్పండి, ఎందుకంటే ఇప్పుడున్న ఆధార్ కానివ్వండి, విద్యా హక్కు చట్టం కానివ్వండి, సమాచార హక్కు చట్టం కానివ్వండి, ఆహార భద్రత, అదేవిధంగా అమెరికాతో అణు ఒప్పందం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సంస్కరణలు తీసుకుని రావడం జరిగింది. ఆయన లేకపోయినా ఆయన ఆనవాళ్ళు ఇంకా కూడా మనందరినీ కాపాడుతూ దేశాన్ని కాపాడుతూ వస్తుంది, అది కొనసాగుతూ ఉంటుంది. దీన్ని మనం ఏ రకంగా మాట్లాడుకోవచ్చు?
తప్పనిసరిగా అండి. అందుకే ఇంతకుముందు అనుకున్నా కదా, ఆయన అనేక చట్టాలని చెప్పాను. ఒక విషయం ఉపాధి హామీ పథకం గురించి నేను చెప్పినా ఇంకా అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఈరోజు విద్యా హక్కు చట్టం కానివ్వండి, ప్రతి ఒక్కరికి నిర్బంధంగా అయినా సరే విద్య పెట్టాలి. చిన్నపిల్లల్ని ఎక్కడ కూడా 14 సంవత్సరాల వరకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా లేబర్గా ఉంచకూడదు. ఇలాంటివన్నీ కూడా వాస్తవంగా దేశ అభివృద్ధికి అవసరం. దురదృష్టం ఏంటంటే ప్రజల్లో ఇంకా ఆ యొక్క జ్ఞానాన్ని పూర్తిగా మనం నింపాల్సిందే అవసరం ఉంది. దేశం బాగుంటేనే రాష్ట్రం, రాష్ట్రం బాగుంటేనే మన యొక్క జిల్లా, జిల్లా బాగుంటేనే మన నియోజకవర్గం, నియోజకవర్గం బాగుంటేనే మన ఊరు, మన యొక్క వాడ అంతా బాగుంటుంది అనేటువంటి యొక్క జ్ఞానాన్ని ప్రజలకు ఇంకా కూడా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందరి దృష్టిలో ప్రభుత్వం అంటే ఏముందిలే, ప్రభుత్వ ఆస్తి కావాలంటే కొట్టేయచ్చు, ప్రభుత్వ ఆస్తి కోసం లంచం తీసుకోవచ్చు, ప్రభుత్వ ఆస్తి అయితే అనేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వ్యక్తుల్ని చూస్తే, ఇలాంటి వాళ్ళ యొక్క చరిత్రలు వింటే కనీసం వాళ్ళు కొంతైనా మారేటువంటి అవకాశం ఉందేమో. అప్పటికీ మారకపోతే మనం ఉన్నటువంటి చట్టాల ప్రకారం వాళ్ళని శిక్షించాల్సిందే. కానీ ఆదర్శం అనేటువంటిది ఎలా ఉంటుందంటే వాస్తవంగా అంటే నేను మన్మోహన్ సింగ్ గారికి పూర్తి స్వేచ్ఛ లేదనేటువంటి విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఉన్నటువంటి కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది నాయకుల్ని అటువంటి పూర్తి వాటిని విభేదించేటువంటి వాళ్ళు. దీనివల్ల మనకు వ్యక్తిగతంగా పార్టీకి నష్టం అవుతుందంటే ఆయన కూడా పార్టీకి నష్టము వ్యక్తిగతంగా నష్టం అనేటువంటిది కాదు, దేశానికి మంచి జరగాలనేటువంటి ఆలోచనలు చేశారు. వాజ్పేయి లాంటి వాళ్ళు, వాళ్ళ యొక్క మహానుభావులు ఒక ఓటు లేకపోయినా కూడా నాకైతే పరిపాలన నీతివంతమైన రాజకీయమే ఉండాలి, అట్లాంటి కోవలేకి మన్మోహన్ సింగ్ గారు కూడా చేరుతారు.
అవును.
ఇక్కడ వారు తీసినటువంటి చట్టాలని మనం ఉపయోగించుకునేటువంటి విధానం కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఏమవుతుందంటే కేవలం చట్టాలు చేయడమే కాదు, వాటిని ఎట్లా ఇంప్లిమెంటేషన్లో తీసుకొని రావాలి. ఆ ఇంప్లిమెంటేషన్ లేకి తీసుకుని వచ్చే దాంట్లో వారికి పూర్తి స్వేచ్ఛ లేదనేటువంటి విషయాన్ని అయితే నేను అనుకుంటున్నాను. అందుకని అట్లాంటి వ్యక్తికి మనము గౌరవించి మన యొక్క ఎవరైనా కానివ్వండి, అధికార పక్షం కానివ్వండి, ప్రతిపక్షం కానివ్వండి, మిగతా రాజకీయ నాయకులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఆ చట్టాల్ని సమర్థవంతంగా మనం ఉపయోగించుకోగలిగినప్పుడు ఆయనకి ఘనమైన నివాళి ఇచ్చినట్లు అవుతుంది. ఏదైనా కావచ్చు, ఈ 77లో జనతా ప్రభుత్వం ఇచ్చిండే పనికి ఆహార పథకం కావచ్చు, 80లో ఇందిరాగాంధీ ఇచ్చిండేటువంటి యొక్క అదే ప్రోగ్రామ్ని మళ్ళీ కన్వర్ట్ చేసిన నేషనల్ ప్రోగ్రామ్ కింద ఇచ్చిండేది కావచ్చు. దాని తర్వాత పివి నరసింహరావు గారు వచ్చినప్పుడు దాన్ని ఉపాధి హామీ పథకంగా ఇచ్చేటువంటి అప్పటికి ఉపాధి హామీ పథకం లేదండి, పనికి ఆహార పథకం అనేటువంటిదే ఉండేటువంటిది. తర్వాత వాజ్పేయి గారు వచ్చిన తర్వాత దాన్ని పనికి ఆహార పథకంగా ఇచ్చిన, దాని తర్వాత మన్మోహన్ సింగ్ గారు వచ్చిన తర్వాత ఉపాధి హామీ పథకాన్ని కూడా, అంటే అప్పటికి చట్టం లేకపోయినా చట్టాన్ని చేయడం అనేటువంటిది ఇటువంటి రాజనీతిజ్ఞుల కారణంగానే దేశాలు అభివృద్ధి చెందుతాయి.
ఎగ్జాక్ట్.
దురదృష్టం ఏంటంటే 1980 స్థానంలో వాస్తవంగా మన్మోహన్ సింగ్ గారు చైనా కన్నా కూడా ఎక్కువ పెట్టుబడులు తీసుకొని రావాలి మన ప్రాంతానికి అని ఆర్బీఐ గవర్నర్గా ఉన్నప్పుడు, సలహాదారుగా ఉన్నప్పుడు, ఆర్థిక మంత్రికి సలహాదారుగా ఉన్నప్పుడు వారు ప్రతిపాదించారు. దురదృష్టవశాత్తు ఈ ప్రతిపాదనని అప్పట్లో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో తీసుకోలేదు. తీసుకునే ఉంటే చైనా కన్నా, ఎందుకంటే 1980లో చూస్తే చైనా దేశ బడ్జెట్ మన దేశ బడ్జెట్ దాదాపు సమానమే. ఎందుకంటే చైనాతోనే మనం పోలుస్తున్నామంటే చైనా జనాభా మన జనాభా ఒకటి. మనం ఏదో చిన్న దేశాన్ని అండమాన్ నికోబార్ ఇంకో చిన్న దేశాన్ని మన దేశాన్ని పోల్చడం కరెక్ట్ కాదండి.
అవును.
ఆ రోజుల్లో ఈ పర్మిట్ విధానము ఇవంతా కూడా ఉండేటివి. పర్మిషన్స్ రావాలంటే పెద్ద తతంగాలు ఉండేటువంటివి, దానికి సంబంధించి రకరకాల పైరవీలు జరిగేటువంటివి. అదే చైనా అప్పుడు ఏం చేసింది, అప్పుడు విదేశీ పెట్టుబడులు అనేటువంటివి మొత్తంగా వచ్చేటువంటి అవకాశం ఉన్నప్పుడు చైనా దాన్ని స్వేచ్ఛాయుత వాతావరణంలోకి తీసుకుని పోయి, మీరు ఎవరైనా రండి పెట్టుబడులు పెట్టండి, మీరు అడిగిన మరుక్షణమే మీకు అనేక రకాలైన సదుపాయాలు కల్పిస్తామని పెట్టిన తర్వాత అక్కడ మొత్తం అంతా కూడా రంగాలన్నీ, ఉత్పత్తి రంగాలు ఇవన్నీ కూడా అభివృద్ధి చెందాయి. వాస్తవంగా ఆ రోజు మనకు చాలా ఉండేటువంటిది. ఎందుకంటే చైనాలో చైనా భాష తప్ప ఇంగ్లీష్ భాష మీద అంత పట్టు ఉండేది కాదు. భారతదేశం వైపు అనేక రకాలైన విదేశీ సంస్థలు చూస్తే ఆ విదేశీ సంస్థలు ఇక్కడికి రావాలంటే ఇక్కడికి వచ్చిండేటువంటి పర్మిట్ విధానాలు కానీ, పర్మిషన్స్ ఇచ్చే దాంట్లో జాప్యం కానీ, పర్మిషన్స్ ఇచ్చే దాంట్లో రాజకీయ లంచాలు కానీ, అవినీతి కానీ, వీటన్నిటి కారణంగా ఇక్కడ లేదు. దాన్ని పూర్తి స్థాయిలో ఆయన నియంత్రించలేకపోయాడు. కానీ అటువంటి స్థితిలో ఉన్నా కూడా కింద ఉండేటువంటి కేడరు మిగతా వాళ్ళు అట్లాంటివి ఏమైనా చెయ్యాలనుకున్నా కూడా చట్ట రూపంలో దాన్ని తీసుకొచ్చి స్లోగా అయినా సరే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేశారు. నిజంగా అప్పటికి వారికి పూర్తిగా స్వేచ్ఛ ఉండి ఉంటే, ఆర్థిక సలహాదారుగా వారు ఉన్నప్పుడు వారు చెప్పిండేటువంటి విధానాన్ని అప్పట్లో ఉండేటువంటి ఇందిరాగాంధీ గారు పూర్తి స్థాయిలో స్వీకరించి ఉంటే ఈ దేశ భవిష్యత్తు చైనాకున్నా ఇంకా ఎక్కువగా అభివృద్ధి చెంది ఉండేటువంటిది. ఈరోజు మనం చూస్తున్నాం అక్కడ పెట్టుబడులు అవన్నీ కూడా ఎక్కువగా పెట్టిండేటువంటి కారణంగా, అక్కడ వచ్చిందే ఉత్పత్తి ద్వారా వచ్చిండేటువంటి ఆదాయం వచ్చిన కారణంగా చైనా అనేటువంటిది ప్రపంచంలో అత్యధికమైనటువంటి అగ్రగామి దేశంగా ఉంది. ఇప్పుడు మనం ఆ యొక్క ఫలితాలను ఇప్పుడిప్పుడు చూస్తున్నాం. అందుకే మన్మోహన్ సింగ్ గారు ఆఖరి యొక్క 2014లో ఉన్నప్పుడు 13 లక్షల కోట్ల బడ్జెట్కి ఆయన తీసుకురాగలిగితే, అదే ఈ రోజు 52 లక్షల కోట్ల దేశ బడ్జెట్కి ఈ రోజు దేశాన్ని ఇప్పుడుండేటువంటి మోడీ గారు తీసుకెళ్తున్నారు. ఇది నిరంతర ప్రక్రియ. ఇది ఎవరిని కానీ ఇప్పుడు వారు మోడీ గారు ఈ రోజు చేశారు కాబట్టి గతంలో జరగలేదా అంటే అంతకన్నా మూర్ఖత్వం ఏది ఉండదు. ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి 1947 నుంచి కూడా అనేక రకంగా జరిగాయి. జరగాల్సిన స్థాయిలో జరగలేకపోవడం అనేటువంటి దాన్ని మనం విమర్శించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా మా సంపాదన అంటే మోడీ గారే మొత్తం సంపాదిస్తారు, మన్మోహన్ సింగ్ గారే మొత్తం సంపాదిస్తారు అనేటువంటిది కాదు.
అవును.
వారి యొక్క ఆలోచన విధానాన్ని రాజకీయాల్లో తీసుకుని వస్తారు, రాజకీయ విధానాల్లో తీసుకుని వస్తారు. దాన్ని ప్రభుత్వ యంత్రాంగం అనుసరించి పని చేయాలి. ఆ విధానం కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ జిఎస్టీ తీసుకున్నాం. ఆ జిఎస్టీ అనేటువంటి ఒక్క విధానం ద్వారా పన్నుల యొక్క దీంట్లో అంతకు ముందంతా కూడా మధ్యలో చెక్ పోస్టుల ద్వారా మొత్తం రాజకీయ నాయకులకి, అధికారులకి, దళారీలకి పోయేటువంటి డబ్బులు ప్రజల ఖజానాకు వస్తుంది. అందుకనే ఈ రోజు ట్యాక్సులు తగ్గించినా కూడా ఆ విధానం ఏదైతే మంచిది, నీతివంతమైనది తీసుకొచ్చారో దాని కారణంగా దేశ బడ్జెట్ 13 లక్షల కోట్ల నుంచి 2014లో ఉండే 13 లక్షల కోట్ల నుంచి ఈరోజు 52 లక్షల కోట్లకు పెరిగింది. దేశ 14వ స్థానం నుంచి ఈరోజు 4వ స్థానానికి వచ్చింది. ఇంకా 2వ స్థానానికి కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సో ఇటువంటి మహానుభావులు చేసిండేటువంటి వాళ్ళని రాజకీయాలకు అతీతంగా వారి యొక్క గౌరవ విధానాల్ని అవసరమైతే ప్రభుత్వ యొక్క పథకాల్లో, ప్రభుత్వ యొక్క పాఠశాల విధానంలో వీటన్నిటిని కూడా మార్గదర్శకంగా చూపించారు.
ఓకే అండి.
నిష్పాక్షికంగా ఆయన చేసిందే మంచి ఏమి, ఎక్కడ దాని లోపాలు జరిగాయి, ఆ లోపాలని మనం ఎట్లా సరిదిద్దుకోవాలి. అందరి దాంట్లో ఉంటుందండి, అన్ని పథకాల్లోనూ మంచి ఉంటుంది, లోపాలు ఉంటాయి.
అవును.
ఆ లోపాలని సరి చేసుకునేటువంటి యొక్క మంచి విధానాన్ని మనం తీసుకుని రావాలి. అటువంటి దానికి ఇటువంటి మహానాయకులందరూ కూడా ఒక ఆదర్శంగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. వీరి యొక్క మంచి విషయాల్ని ఆర్థిక పరంగా మనం దేశం ఏ విధంగా అభివృద్ధి చెందాలనేటువంటిది మొత్తం అంతా కూడా. అందుకే నరేంద్ర మోడీ గారు వారం రోజులు వారికి సంతాప దినాలు ప్రకటించడమే కాకుండా అనేక సందర్భాల్లో వారికి సంబంధించినటువంటి విషయాలన్నింటి కూడా మాట్లాడండి అని చెప్పేసి ఈవెన్ మాకు అనేక రకాలుగా కూడా చెప్పడం జరిగింది. మంచిని అంటే ఆ గౌరవం అనేటువంటిది ఉండాలమ్మా. ఆ రోజుల్లో వాజ్పేయి గారిని జెనీవా సమావేశాలకు పంపించారు. ప్రతిపక్షంలో ఉన్నాను కదా అని ప్రభుత్వాన్ని కానీ దేశాన్ని కానీ ఇరుకు పెట్టేటువంటి విషయం వాజ్పేయి గారు చేయలే. అక్కడ ప్రధానమంత్రిగా ఆయన పంపించడం ఎంత గౌరవమో, ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈ దేశ గౌరవాన్ని తీసుకుని వచ్చిన దాంట్లో అంతే గౌరవం. ఇటువంటి ఆదర్శాలు మనం చూసినప్పుడు ఇక్కడ ఉండేటువంటి ఎస్పెషల్లీ మన ఆంధ్ర ఇట్లాంటి దీంట్లో ఉండేటువంటి కుత్సిత పనికిమాలిన రాజకీయాలు, పరస్పర విమర్శలు, ఇవన్నీ చూస్తే సిగ్గుతో తలదించుకుంటారు. ఆ మహానుభావుల జీవిత చరిత్ర చూస్తే అలా ఇలాంటి వాళ్లకు వారసులుగా మనము రాజకీయాల్లో ఉన్నామా అనేటువంటి సిగ్గు శరము అనేటువంటిదైనా కూడా ప్రజలకు వస్తుందేమో, అంటే రాజకీయ నాయకులకు వస్తుందేమో. ఎలాంటి భాషలు మనం వింటున్నాం? ఏ రోజు వాళ్ళ దగ్గర అలాంటి భాష వినలేదే. ప్రధాన స్థాయిలో ఉన్నప్పుడు కూడా ఎక్కడ కూడా ఎవరిని కూడా ఆయన వ్యక్తిగతంగా దూషించడం కానీ వ్యక్తిగతంగా నిందించడం కానీ లేదు. ఆర్థిక విధానాల్లో అనేక రకాలుగా వారు మాట్లాడి ఉంటారు, వాజ్పేయి గారు మాట్లాడి ఉంటారు, నరేంద్ర మోడీ గారు మాట్లాడింటారు, ఇవంతా ఉంటుంది. ఈ వ్యక్తిగతంగా ఉండేటువంటి విషయాల కారణంగా అసలు అభివృద్ధి అనేటువంటిది ప్రజలకు తెలియడం లేదు. ఒక రకమైనటువంటి మేనియాలాగా తయారవుతుంది. అటువంటి మేనియాలాగా తయారు చేసే వ్యక్తులు కనీసం వీరి యొక్క జీవిత చరిత్ర, వీరు ఆర్థికంగా మాట్లాడేటువంటి మాటలు, పార్లమెంట్లో మాట్లాడేటువంటి మాటలు, ఇవన్నీ వినడం ద్వారా వాళ్ళకు కూడా జ్ఞానం వస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
రైట్.
అటువంటి జ్ఞానం రావాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను.